Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో మనం మళ్ళీ ఒక కొత్త ప్లాంట్ గురించి తెలుసుకోబోతున్నాం అనమాట. ఆ ప్లాంట్ పేరు ఏంటంటే combretum rotundifolium. పలకడానికి చాలా కష్టంగా ఉంది కదండి, అందుకనే మనందరి కోసం మళ్ళీ ఇంకొక పేరు కూడా ఉందండి. ఆ పేరు ఏంటంటే మంకీ బ్రష్ ప్లాంట్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా అందంగా బ్లూమింగ్ అయితే ఉంటుందండి. ఈ ప్లాంట్ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ వెంటనే వస్తాయి. నా వీడియోస్లో నేను చాలా కొత్త కొత్త రకాల ప్లాంట్స్ని పరిచయం చేస్తున్నానండి. అవన్నీ తెలుసుకోవాలి అని అనుకున్నా లేదా వాటిని ఎలా పెంచాలి అన్న అవగాహన కోసమైనా నా వీడియోస్ని తప్పకుండా వాచ్ చేయండి. మన ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే అన్ని ప్లాంట్స్ గురించి వస్తుందండి. అందులో మీకు రేర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలని అనుకుంటే కనుక ఒకసారి బ్యాక్ వెళ్ళి మన వీడియోలో ఉన్న కొత్త కొత్త ప్లాంట్స్ని ఒకసారి చూసేయండి. ఈరోజు ఈ కొమరేటం ప్లాంట్ గురించి కాకుండా నేను ఇంకో ప్లాంట్ గురించి కూడా చూపించాలనుకుంటున్నానండి. మొన్న లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు మన మెక్సికన్ క్లెరోడెండ్రమ్ ప్లాంట్ బడ్స్ తోటి ఉందండి. అది ఇప్పుడు బ్లూమింగ్ వచ్చిందనమాట. అది ఎంత అందంగా ఉందన్నది నేను ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. అంతే కదండి, మొన్న వీడియో చేసిన తర్వాత చూస్తే నాకు నా గార్డెన్లో ఇంకొక కొత్త ప్లాంట్ కూడా బడ్స్ అనాలా బ్లూమింగ్ అనాలా ఏమనాలో తెలియదు. దాన్ని ఒకసారి చూసి అది ఏంటన్నది తెలుసుకుందాం. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఉంది కదా, ఇది మిరియాల పొదండి. మిరియాలు బుష్ వెరైటీ అనమాట. నేను కుండీలో వస్తుందా రాదా అని అనుకున్నాను, కానీ మనకి ఇదిగోండి మనకి స్టార్ట్ అయిపోయిందండి. మిరియాలు ఒక గుర్తు వచ్చేసిందండి మనకి. చాలా బాగుంది కదా. కొంచెం ఏంటంటే దీనికి చుట్టూ ఉన్న ఏరియా కొంచెం కూల్గా ఉండేలాగా చూసుకోవాలి. చుట్టుపక్కల మొక్కలు అవి పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వలన మనం దానికి చల్లదనాన్ని అయితే అందించగలుగుతాం అనమాట. క్లెరోడెండ్రమ్ ప్లాంట్ అయితే ఫ్లవరింగ్ వచ్చేసిందండి. ఇది సీజన్ ఉండదని చెప్పాను కదా, చాలామంది సీజనల్ ఏమో అని అన్నారు. కాదండి, మేము ఇది జనవరిలో సేల్ చేసామన్నమాట. అయితే ఇప్పుడు నా దగ్గర మళ్ళీ బ్లూమింగ్ వచ్చింది. నేను ఇప్పుడు మార్చ్ ఎండింగ్లో ఉన్నాం కదండి, ఏప్రిల్ దగ్గర దగ్గర ఏప్రిల్లో ఉన్నాం అనమాట. అయినా సరే మనకి ఫ్లవరింగ్ వచ్చింది. కానీ నేను ఇంకా కంటైనర్ని అయితే మార్చలేదండి. ఈ కంటైనర్ని మార్చి పెద్ద టబ్లో వేసినట్లయితే దీని చుట్టూ బేబీ ప్లాంట్స్ అయితే మనకి వస్తాయన్నమాట. కాబట్టి దీనికి బేబీ ప్లాంట్స్ కావాలని అనుకుంటే మనం జాగ్రత్తగా దీన్ని పెద్ద కంటైనర్లోకి రీపాట్ చేసుకోవాలి. లేదా ఎక్కడన్నా తడిగా ఉన్న సాయిల్ దగ్గర మనకి ఎప్పుడూ తేమ తగిలే ప్లేస్లో దీన్ని రీపాట్ చేసుకున్నామంటే బేబీ ప్లాంట్స్ చాలా ఈజీగా వచ్చేస్తాయండి. అదిగోండి, ప్లేట్లో కొంచెం వాటర్ ఉండేలాగా ఉంచాలన్నమాట. ఎందుకంటే కెలాడియం ఈ మెక్సికన్ క్లెరోడెండ్రమ్ ప్లాంట్కి వాటరింగ్ చాలా అవసరం అవుతుందన్నమాట.
ఇదిగోండి, మన దగ్గరున్న రుద్రాక్ష ప్లాంట్ కూడా మళ్ళీ ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బడ్స్ తోటి ఉన్నాయి. మళ్ళీ నేను ఇది ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత చూపిస్తానండి. అయితే నేను ఒక టబ్లో పెట్టి పెద్ద మొక్క ఉంటే దాంట్లో ఈ కుండీని పెట్టానన్నమాట. రూట్స్ చూసారా ఎలా వచ్చేసినాయో కిందకి, ఈ రూట్స్ అన్ని కిందకి ఎలా వచ్చేసినాయో చూసారు కదా. ఆ రూట్స్ అన్నీ పాడవకుండా ఉండడం కోసం ఈ ప్లేట్లో కింద వాటర్ వేసి పెట్టానండి. కొమరటం ప్లాంట్ గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఈ కొమరటం ప్లాంట్ సౌత్ ఆఫ్రికన్కి చెందిన ప్లాంట్ అనమాట. ఇది జనరల్గా ఎక్కడ ఉంటుందంటే రివర్స్ సైడ్లో మనకి ఈ ప్లాంట్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీని హైట్ వచ్చేసి మనకి ఇంచుమించుగా ఆరు మీటర్ల దాకా కూడా దీని హైట్ అనేది పెరుగుతుందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం ఒక పాట్లో అయితే దీన్ని పెట్టుకున్నాం. జనరల్గా ఈ మంకీ టైల్, ఈ మంకీ బ్రష్ ప్లాంట్ని మనం దేనికోసం యూజ్ చేస్తామనంటే మనకి ల్యాండ్స్కేపింగ్స్లో ఇది చాలా అట్రాక్టివ్గా కనిపించే ప్లాంట్ అనమాట. ఈ కొమరటం ప్లాంట్ని మనం ఎక్క ఎక్కడి నుంచి తెప్పించుకోవాలి అన్న ఆలోచన వచ్చిందనుకోండి, ఇంకెక్కడండి, మన బృందావన్ గార్డెన్స్ ఉంది కదా. నేనైతే బృందావన్ గార్డెన్స్లోనే తీసుకున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ కొమరటం ప్లాంట్ని తెప్పించుకోండి. ఈ కొమరటం ప్లాంట్ స్పెషాలిటీ ఏంటంటే మనకి జనరల్గా ఎక్కువగా మనం అన్ని పాటింగ్ మిక్స్లోని కూడా శాండ్ని ఎక్కువగా కలుపుతూ ఉంటామండి. ఎందుకంటే వెల్ డ్రైన్ సాయిల్ కావాలి అని చెప్పేసి. దీనికి ఏంటంటే దీనికి వాటర్ని పట్టుకుని ఉంచే సాయిల్ కావాలన్నమాట. ఎందుకంటే ఇది రివర్స్ సైడ్ పెరిగే ప్లాంట్ కదండి. అటువంటి ప్లేస్లో జనరల్గా బంకమట్టి లాగానే ఉంటుంది కదా, అలాంటి బంకమట్టి టైపు ప్లా మట్టి దీనికి అవసరం అవుతుందన్నమాట. అది ఎందుకు అని అంటే ఈ ప్లాంట్ చాలా హైట్ పెరుగుతూ ఉంటుందండి, దానికి చాలా ఎక్కువ వాటర్ అవసరం అవుతూ ఉంటుందన్నమాట. జనరల్గా మనం వేసే సాయిల్ మిక్స్లో మనకి వాటర్ని పట్టుకుని ఉంచే గుణం లేని ఇసుకని మనం ఎక్కువగా కలుపుతూ ఉంటాము. కానీ ఈ ప్లాంట్ని పెంచడానికైతే సాయిల్ని అసలు సాయిల్లో మనం శాండ్ శాతాన్ని పూర్తిగా అవాయిడ్ చేయొచ్చండి. మనకి చాలా ఈజీగా ఎటువంటి ఎటువంటి మట్టిలో అయినా సరే ఈ ప్లాంట్ ఈజీగా పెరుగుతుందన్నమాట. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో మనకి ఈ విధంగా చిన్న చిన్న బడ్స్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న బడ్స్ అయితే మనకి వస్తాయన్నమాట. అది రాను రాను ఇలా రెడ్ కలర్లోకి మారిపోతుంది. ఇక ఇది బ్లూమింగ్ వచ్చేటప్పటికి మనకి ఆరెంజ్ కలర్లో కనిపిస్తూ ఉంటుందండి. దీనిలో ఎల్లో షేడ్ ఉంది, అలాగే yellow and red mixing shade కూడా ఉంటుందంట. అయితే ఇప్పుడు మన మార్కెట్లో మాత్రం మనకి ఈ ఆరెంజ్ షేడ్ అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్లాంట్ని తీసుకోవాలని అనుకుంటే కనుక మన బృందావన్ గార్డెన్స్ వాళ్ళని విజిట్ చేయండి. ఎందుకంటే మన బృందావన్ గార్డెన్స్లో మన నేను నా వీడియోస్లో చూపించే రేర్ ప్లాంట్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
అది మా అక్క వాళ్ళదని కాదండి, చాలా రేర్ ప్లాంట్స్, మనకి చాలా నమ్మకంగా ప్లాంట్స్ అన్నీ కూడా మనకి అందుతాయి అన్నమాట. మనకి లోకల్గా మన ఆంధ్రాలో మనకి తెలుసున్న వాళ్ళ దగ్గర మనం తెప్పించుకున్నాం అనుకోండి, మనం అడగడానికైనా లేదా ఒక మెసేజ్ చేయడానికైనా మన లాంగ్వేజ్లో మనం మెసేజ్ చేయడానికైనా సరే వీలుగా ఉంటుంది కదా. కాబట్టి మన లోకల్గా ఉండే ఆన్లైన్ నర్సరీస్ని మీరు పూర్తిగా నమ్మొచ్చు అనమాట. అంతే కదండి, నేను బృందావన్ గార్డెన్స్ వాళ్ళ గురించనే కాదు, నేను జనరల్గా చెప్తున్నానండి. మన ఆంధ్రాలో మన లోకల్లో ఉన్న నర్సరీస్ వాళ్ళ దగ్గర నుంచి మనం ప్లాంట్స్ తెప్పించుకుంటే మనం అడగడానికి మనకి వీలుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైనా సరే మన ప్లాంట్స్ తెప్పించుకోవాలని అనుకున్నప్పుడు మన లోకల్గా ఉన్న ప్లాంట్స్ని మనం ఎక్కువగా నర్సరీస్ని అప్రోచ్ అయ్యామనుకోండి, వాళ్ళు మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అలాగే మంచి మంచి ప్లాంట్స్ని మనకి గ్యారంటీ ప్లాంట్స్ని ఇస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం, నా ప్లాంట్స్ అన్ని మనకి ఈ కొమరేటం ప్లాంట్కి మంకీ బ్రష్ అని ఎందుకు పేరు వచ్చిందో ఈ బ్ర దీన్ని చూస్తే అర్థమైపోతుంది కదండి. మనకి టూత్ బ్రష్ లాగా ఒక సైడ్ అంతా కూడా ప్లెయిన్గా ఉంటుంది, ఒక సైడ్కి మాత్రమే ఇది బ్రష్ ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని మంకీ బ్రష్ ప్లాంట్ అని అంటారనమాట. అయితే దీనికి పెస్ట్ విషయానికి వచ్చేటప్పటికి జనరల్గా పెస్ట్ అటాక్ అన్నది చాలా తక్కువగా ఉంటుందండి. దానికి కారణం ఏంటంటే ఇది కొంచెం హార్డ్ ప్లాంట్ అనమాట. ఎటువంటి పెస్ట్నైనా సరే తట్టుకునే శక్తి దీనికి ఉంటుంది. అంటే జనరల్గా చాలా ప్లాంట్స్కి మనకి పెస్ట్ పట్టింది అనుకోండి, అది దాని మొక్క బలాన్ని అంతటిని కూడా పీల్చుకుంటూ ఉంటుంది కదా. ఇక్కడ ఇది బృందావన్ గార్డెన్స్కి వచ్చి ఆరు నెలలు అయిందండి. ఆరు నెలల తర్వాత ఈ ప్లాంట్ నా దగ్గరికి వచ్చిందనమాట. ఇది బ్లూమింగ్ వచ్చింది కదా అని చెప్పేసి నేను ఈ ప్లాంట్ నాకు పంపించమని అడిగాను అనమాట. మన గార్డెన్లో ఇంత పెద్ద ప్లేస్ అంటే ఇంత పెద్ద ప్లాంట్ పెట్టే ప్లేస్ లేదు కాబట్టి నేను అక్కడి నుంచి ఈ ప్లాంట్ తెప్పించి మీకోసం ఇప్పుడు ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా ఏంటంటే మనకి ఈ వాడి దగ్గర నుంచి సిక్స్ మంత్స్ నుంచి ఈ ప్లాంట్ ఉంది కదండి, దీనికి ఏ విధంగా వాటరింగ్ వేయాలి అన్న విషయాన్ని నేను వాళ్ళని అడిగి తెలుసుకున్నానండి. దీనికి వాటరింగ్ విషయానికి వచ్చేటప్పటికి డైలీ వన్ టైం పెట్టాలంట, ఫుల్గా వాటరింగ్ ఇచ్చేయాలండి. అలా ఇవ్వడం వల్ల ప్లాంట్ హెల్తీగా ఉంటుందన్నమాట. అంటే ఇది సాయిల్ మనకి గట్టిగా ఉండే సాయిల్లో పెడతారు కదండి, ఆ వాటర్ అంతా కూడా సాయిల్ తీసుకుని దానికి వాటర్ని అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మనకి చాలా ప్లాంట్స్కి టూ టైమ్స్ వాటరింగ్ ఇవ్వాలని చెప్తూ ఉంటాం కదా, దీనికి అలా కదండి. ఇచ్చిన ప్రతిసారి కూడా ఫుల్గా వాటరింగ్ ఇచ్చేసామంటే మళ్ళీ ఈవినింగ్ వాటర్ ఇవ్వాల్సిన అవసరం అయితే దీనికి ఉండదన్నమాట. ఇది కొంచెం హార్డ్ ప్లాంటేనండి, మన దగ్గర ఈజీగా సర్వైవ్ అవుతుంది. ఇది ఏంటంటే మనకి ఒక స్టెమ్ వస్తుంది కదండి, ఆ స్టెమ్ దగ్గర నుంచి ఇలా బ్రాంచెస్ కింద వస్తూ ఉంటాయి కదా, వచ్చిన ప్రతి బ్రాంచ్ దగ్గర నుంచి కూడా మనకి ఈ విధంగా బ్లూమింగ్స్ అయితే వస్తున్నాయండి. ఇంకా వీటికైతే రావాల్సి ఉంది. ఇప్పుడు మూడు స్టెమ్స్కి అయితే మనం ఈ బంచెస్ అయితే చూస్తున్నాం అన్నమాట.
ఇప్పుడు ప్లాంట్లో ఎల్లో అండ్ ఆరెంజ్ షేడ్ ఉందండి, అది కూడా చాలా బాగుందనమాట. అయితే ఇప్పుడు మనకి మన మార్కెట్లో ఆ ప్లాంట్ అవైలబుల్గా లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ప్లాంట్ అవైలబుల్గా ఉందండి. దీనికి మెన్యూర్ విషయానికి వచ్చేటప్పటికి దీనికి కొంచెం ఫుల్గా మెన్యూర్స్ ఇచ్చామనుకోండి, ప్లాంట్ గ్రోత్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఈ ప్లాంట్ని మనం నేల మీద వేసామనుకో
ఏడు మీటర్లు ఎత్తు వరకు పెరుగుతుందండి.
పెరుగుతుందని చెప్పాను కదా. అంటే మనం మన టెర్రస్లో పెట్టుకోవాలని అనుకుంటే కనుక దీనికి ఇంచుమించుగా మనం చాలా పెద్ద కంటైనర్ అంటే ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్మును పెట్టామనుకోండి, మనకి ఇంచుమించుగా సిక్స్ మీటర్స్ వరకు కూడా ఇది హైట్ మన కుండీలో అయినా సరే పెరిగిపోతుంది అనమాట. కాకపోతే మనకి జనరల్గా ఏంటంటే మనకి టెర్రస్లో పెంచుకోవాలని అనుకున్నప్పుడు బుషీగా ఉండాలని చూస్తాం కాబట్టి మనం ఒక చిన్న కంటైనర్ అంటే ట్వెల్వ్ ఇంచెస్ కంటైనర్ని తీసుకుని ఆ ట్వెల్వ్ ఇంచెస్ కంటైనర్లోకి ఈ ప్లాంట్ని పెట్టిన తర్వాత ఎప్పటికప్పుడు దాన్ని ప్రూనింగ్ చేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా బుషీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇది సిక్స్ మంత్స్ ప్లాంటేనండి. అయితే ఈ ప్లాంట్ మనకి ఫ్లవరింగ్ రావడానికి మనం సీడ్స్ ద్వారా కూడా దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఈ బంచ్ ఉంది కదండి, ఈ బంచ్ మొత్తం మీద వన్ ఆర్ టూ సీడ్స్ మాత్రమే డెవలప్ అవుతాయి అన్నమాట. ఆ సీడ్స్ని తీసుకుని మనం దీన్ని డెవలప్ చేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ ప్లాంట్ని మనం ఒక టూ ఇయర్స్ పెంచిన తర్వాత కానీ దీని నుంచి మనం ఫ్లవరింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదండి. సీడ్స్ ద్వారా పెంచిన ప్లాంట్ అయితే ఇంచుమించుగా టూ ఇయర్స్ అయితే మనకి ఖచ్చితంగా ఫ్లవరింగ్కి టైం పడుతుందన్నమాట. అదే మనం ఈ విధంగా వాళ్ళు పెంచిన ప్లాంట్ని తీసుకున్నాం అనుకోండి, ఇంచుమించుగా వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ పైనే కదా మనకి పెంచిస్తారు కాబట్టి వన్ ఒక సిక్స్ మంత్స్లో మనకి ఇది ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనం సీడ్స్ ద్వారా పెంచిన ప్లాంట్ అయితే వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ లోపుగా ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. కానీ మనం వాళ్ళ దగ్గర నుంచి తెప్పించిన ప్లాంట్ అయితే సిక్స్ మంత్స్ ప్లాంట్ ఉంటుంది. ఇక పైన మనం సిక్స్ మంత్స్లో దీని నుంచి ఫ్లవరింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది జనరల్గా ఏంటంటే వింటర్ సీజన్లో ఫ్లవరింగ్ వచ్చే ప్లాంట్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకి కొత్త ప్లాంట్ కొత్తగా వచ్చింది కదా, పైగా మన బృందావన్ గార్డెన్స్లో ఎప్పుడు కూల్గా ఉంటుందండి, ప్లాంట్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి కదా, కూల్గా ఉంటుంది కదా, ఆ క్లైమేట్కి దీనికి బ్లూమింగ్ అయితే ఇప్పుడు వచ్చింది. అయితే మనకి ఈ విధంగా పెస్ట్ పట్టి ఆకుని పురుగు తినేసినా సరే ఇది చూసారా అసలు వళ్ళిపోవడం కానీ లేకపోతే ఇక ఎడ్జెస్లో మనకి కలర్ మారడం కానీ అటువంటి ఏమీ జరగలేదనమాట. ఇది అంత హార్డ్ ప్లాంట్ అండి. దీనిలో మనకి హనీ బీస్ని అట్రాక్ట్ చేసే గుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే హమ్మింగ్ బర్డ్స్ కూడా వీటి నుంచి తేనెను తీసుకుంటూ ఉంటాయంటండి. జనరల్గా ఈ ప్లాంట్ ఉన్న ఏరియాలో ఎక్కువగా హమ్మింగ్ బర్డ్స్ మనకి గూళ్ళు పెడుతూ ఉంటాయంట.
చూసారు కదండి, కొమరేటం ప్లాంట్ గురించి పూర్తిగా విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈ ప్లాంట్ గురించి మీకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ కూడా మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే అండి.